Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి.
Good morning daddies, good morning kings. Q C C supply గురించి ఇప్పుడు జూమ్లో మాట్లాడలేదు, ఇప్పుడు మీకు పంపిస్తున్నాను. ఇది నేను ఎప్పుడు రీసెర్చ్ అంటే ఎప్పుడు ఈ కాయిన్ని తయారు చేసిన అనేది కూడా అందులో మీకు డేట్తో సహా అన్నీ ఉంటాయి. ఒక ప్లానెడ్గా వెళ్తున్నాను అనేది చెప్పడం కోసం. అయితే డీ కాయిన్ అనేది రెండు కోట్ల కాయిన్స్ మాత్రమే మనం తయారు చేసుకున్నాం. సప్లై రెండు కోట్లు మాత్రమే. ఆ రెండు కోట్ల కాయిన్స్ తోటే మనం ప్రపంచం అంతా దాన్ని తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది బిట్ కాయిన్కి పోటీగా తీసుకొస్తున్నటువంటి ప్రపంచంలో నెంబర్ వన్ కాయిన్ అవ్వాలని దాన్ని తీసుకొచ్చినటువంటిది డీ కాయిన్. ఆ D coin supply two crores మాత్రమే. ఆ టూ క్రోర్స్ని మనం ఎన్ని రకాలుగా చేస్తున్నామో మీకు చెప్పాను. ఎన్ని రకాలుగా కిబోలోని అందరికి ఇస్తున్నాం, క్యూ లైఫ్లోని ఇస్తున్నాం, పర్చేజ్లోని ఇస్తున్నాం, అలాగే క్యూ ఎక్స్చేంజ్లో ఇస్తున్నాం. మరి ఇది రెండు కోట్లు అక్కడికి దాని అంతటికి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ పంచాను. ఎక్కడెక్కడ ఎంత పెట్టాలో అది కూడా మీకు చెప్తాను. వైట్ పేపర్లో ఉంటుంది అదంతా. దేనికి ఎంత ఇచ్చాను వైట్ పేపర్లో మీకు ఇస్తాను. అయితే ఎక్స్చేంజ్ డెవలప్మెంట్ వేరు, కిబో డెవలప్మెంట్ వేరు, క్రిప్టోలో నెంబర్ వన్ అవడం వేరు. కాబట్టి ఎక్స్చేంజ్ డెవలప్మెంట్ కావాలి కాబట్టి ఎక్స్చేంజ్ కాయిన్ ఒకటి ఇవ్వాలి. ఆ ఎక్స్చేంజ్ కాయిన్ని కూడా రెండు వందల యాభై రూపాయలతో లిస్ట్ చేస్తున్నాం. డీ కాయిన్ని వెయ్యి రూపాయలతో లిస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు డి క్యూసీసీ అనే ఎక్స్చేంజ్ కాయిన్ని ఇప్పుడు సప్లై ఎంత, what is what ఇప్పుడు మీకు చెప్తున్నాను. సో డాడీస్ అది చెక్ చేసుకోండి. దాని అడ్రస్ కూడా మీకు ఇచ్చాను, దాన్ని చెక్ చేయండి. ఇది పోయిన నెలలోనే ఈ కాయిన్ కూడా తయారు చేసి ఎక్స్చేంజ్కి రెడీగా ఉంచాను. ప్రతిదీ ఒక ప్లానెడ్గా వెళ్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మనంతరి ఆశయాలు ఆశలు నెరవేరాల. ఇచ్చిన ప్రతి మాటని కూడా, గతంలో నేను ఇచ్చిన ప్రతి మాటని కంప్లీట్ చేసి మీ కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాను. అదే నా లక్ష్యం. కాబట్టి ఇప్పుడు డీ కాయిన్ అనేది రెండు కోట్లే ఉంటుంది, ఇది ఫైవ్ క్రోర్స్ ఉంటుంది. ఇది మీరు చూసి ఈ కాయిన్స్లో కొంత మైనింగ్ కాయిన్, కొంత ట్రేడింగ్ కాయిన్, బి మనం డీ కాయిన్లు కూడా కొంత మైనింగ్ కాయిన్, కొంత ట్రేడింగ్ కాయిన్. ట్రేడింగ్ కాయిన్ అనేది మన స్వాప్కి మాత్రం ఇస్తున్నాం, స్వాప్ చేసుకున్నప్పుడే ఉంటుంది. అయితే అలాగే ఇప్పుడు క్యూసీసీలో కూడా కేవలం చాలా తక్కువ మాత్రం ట్రేడింగ్ ఉంటుంది, మిగతాదంతా కూడా మైనింగే. దాని మీద అద్భుతమైన రేటుకి వెళ్తుంది ఇది కూడా. అందుకే రెండు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ ప్రైస్ తోటి లిస్ట్ చేస్తున్నాం మనం. ఓకే డాడీస్, ఇది చూడండి, రేపు మళ్ళీ మాట్లాడదాం. మన మెజ్ కూపన్స్ అన్నింటి గురించి మనం నిన్న నైట్ క్లియర్ చేస్తారు, అది అయిపోతే రేపు మార్నింగ్ నేను దానికి ఇస్తాను. తక్కువ చేయండి అంతే. రేపు సాయంత్రం అద్భుతమైన విషయాలు మాట్లాడుకుందాం, అందరు కూడా ఇద్దాం. Love you daddies.
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.